నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్తే, welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ మనోజ్ కుమార్ గారు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, అలాగే రోబోటిక్ సర్జన్ కూడా. gallbladder stones అనేవి ఎందుకు ఫామ్ అవుతాయి? ఫ్రీక్వెంట్గా ఇది వింటూ ఉన్నాం కదా, అసలు ఇవి ఫామ్ అవ్వడానికి రీజన్స్ ఏమేమి ఉంటాయి అంటే కంప్లీట్ స్టోరీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మెడికవర్ హాస్పిటల్లో ఉన్నామని మాట్లాడేద్దాం. Hi sir.
Hello.
So gallbladder stones అన్నప్పుడు అంటే పర్టికులారిటీ ఉందా, వీళ్ళలో వస్తుంది వీళ్ళలో రాదని, అసలు అవి ఎందుకు ఫామ్ అవుతాయి?
అసలు బేసికలీ gallbladder అంటే ఏంటనేది అర్థం చేసుకోవాలి ఫస్ట్ మనం. And people get confused easily. Gallbladder stones అంటే కిడ్నీ స్టోన్స్కి వాటికి వీటికి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది.
కిడ్నీ స్టోన్స్ అనుకుంటారు చాలామంది. అవును.
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి లివర్ బేసికలీ బైల్ ప్రొడ్యూస్ చేస్తుంది, పిత్తం అంటాము. దీన్ని gallbladder ని పిత్తాశయము అంటాము. It's a reservoir basically. దాన్ని రాళ్ళు, gallbladder stones రావడాన్ని మనం చేదు సంచి అని కూడా అంటారు తెలుగులో. gallbladder లో స్టోన్స్ ఎలా ఫామ్ అవుతాయి అనేది మనం చూద్దాం.
ఓకే.
సో మనం picture, I can better explain with the picture. ఇది లివర్.
యా.
లివర్లో బైల్ ప్రొడ్యూస్ అవుతుంది, అది పిత్తం అంటాము.
బైల్ అంటే జ్యూసా? మనం food అరిగించడానికి వచ్చే Juice.
Bile green colour. Yeah. So bile produce అయింది బైల్ డక్ట్ ద్వారా. ఇక్కడ ప్యాంక్రియాస్ కూడా ఉంటుంది, ప్యాంక్రియాస్ డక్ట్ ద్వారా ప్యాంక్రియాటిక్ జ్యూస్ రెండు కలిసి చిన్న పేగు, that is డ్యూడినంలోకి ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు చూస్తే ఈ బైల్ డక్ట్ నుంచి ఒక అవుట్ పోచింగ్ లాగా ఉంది గ్రీన్గా, అది gallbladder.
ఓకే.
బేసికలీ దీని ఫంక్షన్ ఏంటి అంటే మనకి కాసేపు బైల్, మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ పని లేదు కదా, అంటే ఫుడ్ డైజెస్ట్ చేయడానికి ఏమి ఉండదు. సో ఆ టైంలో బైల్ని కాసేపు నిల్వ చేసి మనం తిన్నప్పుడు వదలాలి, అది దాని ఫంక్షన్.
అచ్చా.
సో బైల్ ఫంక్షన్, అసలు బైల్ ఫంక్షన్ ఏంటనేది చూసుకుంటే మనం liver is the detoxifying organ in our body.
Okay.
అంటే ఏ టాక్సిన్స్ కానీ ఎక్సెస్ ఎనీ మెటబాలిజం, అంటే ఫ్యాట్ మెటబాలిజం, కార్బోహైడ్రేట్ మెటబాలిజం అవన్నీ చేసి వాటి ద్వారా ఏదైతే బయటికి వెళ్ళిపోవాలో వాటిని మనకి బైల్ ద్వారా పేగుల్లోకి పంపించేస్తాం అన్నమాట.
ఎస్.
సో ఇప్పుడు gallbladder stones ఎలా ఫామ్ అవుతాయని మనం చూసుకుంటే majority of the time, 75% of the time it's cholesterol stones అంటాం. కొలెస్ట్రాల్ స్టోన్స్ అంటే మనకి లిపిడ్ మెటబాలిజం జరిగేది లివర్లో కాబట్టి మనకి బైల్లో లిపిడ్స్ వస్తాయి. అవి కొన్నిసార్లు సూపర్ సాచురేషన్ అంటాం. సో అంటే వాటి థిక్నెస్ పెరిగిపోతుంది, థిక్నెస్ ఎక్కువ ఉన్నప్పుడు అండ్ అలాగే గాల్ బ్లాడర్లో ఆ బైల్ ఉన్నప్పుడు చిన్న ఫస్ట్ శాండ్ లాగా ఫామ్ అవుతుంది, దాన్ని స్లడ్జ్ అంటాం.
ఓకే. ఓకే.
Over a period of time ఆ లేయర్స్ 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 దాని చుట్టూరు ఫామ్ అయిపోయి స్టోన్స్ ఫామ్ అవుతాయి.
స్టోన్లా అయిపోతాయి. ఓకే.
ఇది మేజర్ మెకానిజం కొలెస్ట్రాల్ స్టోన్స్ అనేది. ఇంకొకటి పిగ్మెంట్ స్టోన్స్. పిగ్మెంట్ స్టోన్స్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, ఒకటేమో బ్లాక్, ఇంకోటేమో బ్రౌన్. బ్లాక్ ఏంటంటే హిమోగ్లోబిన్, మనకి హిమోగ్లోబినోపతీస్ అని ఒక సెపరేట్ డిజార్డర్ ఉంటుంది, అంటే ఇన్హెరిటెడ్ డిజార్డర్స్.
ఓకే.
వాళ్ళలో ఊరికే ఎర్ర రక్త కణాలు పగిలిపోతుంటాయి. పగిలిపోయినప్పుడు దానిలో ఉండే హీమ్ అనే మన పిగ్మెంట్ లివర్ ద్వారా మళ్ళీ బైల్లో సెక్రీట్ అవుతుంది. అవి మళ్ళీ స్టోన్స్ ఫామ్ చేస్తాయి. ఈ బ్లాక్ కలర్ స్టోన్స్కి రీజన్.
ఓకే.
ఇంకోటి వచ్చి బ్రౌన్ కలర్ స్టోన్స్. మనకు కొన్నిసార్లు బైల్లో ఇన్ఫెక్షన్, రకరకాల ఇన్ఫెక్షన్స్ అవ్వడం వల్ల బ్యాక్టీరియా బైల్లో ఉంటే అవి స్టోన్స్ ఫామ్ చేస్తాయి అగైన్.
ఓకే.
అంటే నైడస్ ఫామ్ చేస్తే దాని చుట్టూ స్టోన్ ఫామ్ అవుతుంది. ఇవి బ్రౌన్ పిగ్మెంట్ స్టోన్స్ అంటాం. సో మనం యూజువల్లీ చూసేది cholesterol stones. And risk factors కనుక తీసుకుంటే అగైన్ బాగా ఒబేసిటీ ఉన్న వాళ్ళలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో, అండ్ డిస్లిపిడీమియా ఉండడం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండడం, and rapid weight turn over ఉంటారు. కొంతమంది ఊరికే వెయిట్ గెయిన్ అవుతారు, ఊరికే వెయిట్ లాస్ అవుతుంటారు.
తగ్గిపోతూ ఉంటారు.
వాళ్ళు ఏమవుతుందంటే ఈ లిపిడ్ మెటబాలిజం కూడా ఊరికే చేంజెస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ టైంలో అగైన్ బైల్ సూపర్ సాచురేట్ అయిపోయి స్టోన్స్ ఫామ్ అవుతాయి. అలాగే post bariatric surgery weight loss ర్యాపిడ్గా అయిపోతారు, ఒక 30-40 కేజీలు తగ్గిపోతారు. అప్పుడు అగైన్ లిపిడ్ మెటబాలిజం చేంజెస్ వల్ల స్టోన్స్ ఫామ్ అవుతాయి. అందుకని ఒక మెకానిజం ఏంటంటే వెయిట్ లాస్ సర్జరీ చేసుకునే వాళ్ళకి గాల్ స్టోన్స్ ఉంటే అది మళ్ళీ ఫర్దర్ వర్సన్ అవ్వకుండా కొలిసిస్టెక్టమీ చేసేస్తారు. కొన్ని ఇంకా అడ్వాన్స్డ్ బేరియాట్రిక్ సర్జరీస్లో అయితే బేరియాట్రిక్ సర్జరీతో పాటు gallbladder కూడా రిమూవ్ చేస్తారు to avoid this problem.
ఓకే.
So risk factors ఇవి. ఫార్మేషన్కి నేను ఎలా ఫామ్ అవుతాయనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే. సిమ్టమ్స్ ఏముంటాయి సార్? ఇప్పుడు మనం ఏదైనా అర్లీగా డిటెక్ట్ చేసుకోవడానికి కానీ లేదా ఏదైనా ఇన్కన్వీనియన్స్ కానీ బాడీలో మనకు తెలుస్తుందా?
Basically most of them 90% of gallbladder stone symptoms ఉండవు. మనం ఈ మధ్య కాలంలో జనాల్లో అవేర్నెస్ పెరిగిపోయి ఎక్కువ మనం 6 నెలలకు ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి మనం హెల్త్ చెకప్స్ చేసుకుంటున్నాం. మోస్ట్ ఆఫ్ the time ఇది incidental finding on ultrasound abdomen. So symptoms ఉన్న వాళ్ళకి ఎలా ఉంటాయంటే only 10% will get symptoms. One of the most common symptom biliary colic అంటాం. అది రైట్ అప్పర్ అబ్డామెన్, అంటే just right side of the chest కింద భాగంలో అప్పర్ అబ్డామెన్లో పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ కూడా ఎలా వస్తుంది అంటే స్పాస్మోడిక్ పెయిన్ ఉంటుంది, పిసికేసినట్టు పెయిన్ వస్తుంది.
ఓకే.
ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ సివియర్గా ఉంటుంది, చిన్నగా తగ్గిపోతుంది. ఎందుకు వస్తుంది అంటే మనకి బైల్, ఈ gallbladder బైల్ డక్ట్లో ఓపెన్ అయ్యే ప్రదేశాన్ని సిస్టిక్ డక్ట్ అంటాం. దాంట్లో స్టోన్ ఇంటర్మీడియట్గా స్టక్ అవుతుంది. స్టక్ అయినప్పుడు మనకి ఆ అబ్స్ట్రక్షన్ రిలీవ్ చేయడానికి ఈ మజిల్ ఎక్కువ యాక్ట్ చేస్తుంది. అప్పుడు స్పాస్మోడిక్ పెయిన్ వస్తుంది.
ఓకే. ఓ.
ఆ అబ్స్ట్రక్షన్ రిలీవ్ కానీ తగ్గిపోద్ది. ఇది one of the major symptom.
అండ్ సెకండ్ సిమ్టమ్, కొన్నిసార్లు ఏమవుతుంది, ఇప్పుడు చెప్పిన అబ్స్ట్రక్షన్ రిలీవ్ అవ్వదు.
హ్మ్.
రిలీవ్ అవ్వకుండా ఉన్నప్పుడు మనకి కంప్లీట్ స్టాటిక్ సివియర్ పెయిన్ అలానే ఉండిపోద్ది. ప్లస్ రిలీవ్ అవ్వలేదంటే ఇన్ఫెక్ట్ అయిపోతుంది gallbladder within few hours. అంటే ఒక కంటిన్యూస్గా ఒక 6 to 12 hours కనుక అబ్స్ట్రక్ట్ అయిందంటే దాని gallbladder లో ఇన్ఫెక్షన్ వచ్చేసి స్టాసిస్ వల్ల కొలెసిస్టైటిస్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి జ్వరం కూడా వస్తుంది, కంటిన్యూస్ పెయిన్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ముట్టుకోగానే ఇమీడియట్గా అసలు చేయి కూడా పెట్టనివ్వరు, మర్ఫీ సైన్ అంటాం.
హుహు.
అలా ఉంటుంది సిచ్యువేషను.
ఓకే. హ్మ్.
ఇవి symptoms regarding gallbladder stones.
హ్మ్. హ్మ్. Okay.
కొన్నిసార్లు ఏమైతాయి అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టే ఇప్పుడు gallbladder stones ఇక్కడ ఉన్నాయి, కొలిసిస్టైటిస్ గురించి మాట్లాడేసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ స్టక్ అయితే కొలిసిస్టైటిస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ స్టోన్ బైల్ డక్ట్లోకి వెళ్ళిపోద్ది, బైల్ డక్ట్లోకి వెళ్ళి ఇక్కడ ఆగిపోద్ది.
ఓహ్! హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఇక్కడి నుంచి కిందకి వెళ్ళే బయలుకి అడ్డంకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అడ్డంకి వస్తే జాండీస్ వస్తుంది, జాండీస్ వస్తుంది, ఫీవర్ వస్తుంది.
హుహు.
దీన్ని కొలాంజైటిస్ అంటాము. ఇది కొంచెం severe, that requires emergency treatment.
హ్మ్. Okay.
ఇంకొకటి ఏంటంటే ఇంకా కింద దిగి ఇక్కడ ఆగిపోయింది అనుకోండి స్టోను, ఈ రెండు డక్ట్స్ ఎఫెక్ట్ అవుతాయి.
హ్మ్.
ప్యాంక్రియాటిక్ డక్ట్ ఎఫెక్ట్ అవుతుంది, బైల్ డక్ట్ ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళకి ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. Pancreatitis again it can be mild, moderate, severe.
హ్మ్.
So that needs admission and treatment.
Okay.
So మనం ప్యాంక్రియాటైటిస్ చూసుకుంటే యూజువల్లీ అప్పర్ అబ్డామిన్ పెయిన్ వెనక్కి వెళ్తుందని చెప్తారు, ఇంకా దాని రిలేటెడ్ కాంప్లికేషన్స్ వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
సో ఇవన్నీ దీని related complications and as well as symptoms.
హ్మ్. Okay. So, ఇందాక ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు కూడా వస్తుందన్నట్టు అన్నారు. అంటే ఏంటి, మనం రెగ్యులర్‌గా ఫుడ్ హ్యాబిట్స్ వల్లనా? ఎక్కువగా తినడం లేదా తక్కువగా తినడం లేతే అన్‌టైమ్‌లీస్‌లో?
See, all these are inter related.
హ్మ్.
Dyslipidemia, obesity, insulin resistance అనేవి అన్నీ inter related.
హ్మ్. Okay.
Basically over weight ఉండడం వల్లే ఇవి వచ్చే కాంప్లికేషన్స్ అనమాట ఇవన్నీ.
హ్మ్. ఏదైనా ఏ డిసీజ్ అయినా over weight.
Over weight related almost అన్ని సిస్టమ్స్ ఎఫెక్ట్ అవుతాయి.
Okay. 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 So, treatment ఎలా ఉంటుంది సార్?
ట్రీట్మెంట్కి వస్తే అమ్మా, ఏసిమ్టమాటిక్గా ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం లేదు.
హ్మ్.
You can just observe them.
Okay.
ఒకటి జస్ట్ అంటే మనకు స్టోన్స్ ఉన్నాయని ఐడియా ఉంటే చాలు.
అంటే జస్ట్ చిన్న మెడిసిన్స్ త్రూ తగ్గిపోతాయి. హ్మ్.
దాని రిలేటెడ్ కాంప్లికేషన్స్ కానీ సిమ్టమ్స్ కానీ వచ్చినప్పుడు you have to seek medical help.
Okay.
ఇంకోటి ఏంటంటే సిమ్టమ్స్ ఉన్నాయి.
హ్మ్.
సిమ్టమ్స్ 10% పాపులేషన్లోనే ఉంటాయి. గాల్ స్టోన్స్ ఉన్న 10% వాళ్ళలో మాత్రమే ఈ సిమ్టమ్ ఉంటుంది.
హ్మ్.
సిమ్టమ్స్ ఉన్న వాళ్ళలో సర్జరీ ఇండికేటెడ్. ఎందుకంటే వాళ్ళకి నేను చెప్పిన కాంప్లికేషన్స్ ఏవైతే చెప్పానో, ఇప్పుడు కొలాంజైటిస్ రావచ్చు, ప్యాంక్రియాటైటిస్ రావచ్చు అని చెప్పాను, అవి సిమ్టమ్స్లో ఉన్న వాళ్ళలో వచ్చే అవకాశాలు ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని whenever symptoms are there you should go for surgery.
హ్మ్.
అదొకటి. ఆల్రెడీ కాంప్లికేషన్స్ అయిపోయినాయి అంటే ఇప్పుడు gallbladder నుంచి స్టోన్ స్లిప్ అయ్యి బైల్ డక్ట్లోకి వెళ్ళింది, జాండీస్ ఉంది పేషెంట్, are pancreatitis ఉంది, వాళ్ళకి అడిషనల్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళని ఇమీడియట్గా అడ్మిట్ చేయాలి. వాళ్ళ సివియారిటీని బట్టి, అంటే సిస్టమిక్గా ఎఫెక్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే మనకి బ్లడ్లో ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది, సెప్సిస్ అంటాం.
ఓహ్!
హార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, అంటే బీపీ పడిపోవడం, లంగ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, అలాగే కిడ్నీలు కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. They need admission, ICU management and proper treatment.
Okay.
So treatment ఏముంటుంది అని అడిగితే సర్జరీ, ఓరల్ డిసల్యూషన్ థెరపీ, ఇంకా రకరకాల బయట చెప్తారు కానీ అంటే ఆల్టర్నేట్ మెథడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్లో మేము సర్జరీ లేకుండా తగ్గిస్తూ ఉంటాం కానీ but nothing works. It's purely a surgical disease and surgery compulsory.
Okay.
Symptoms ఉన్న వాళ్ళు, కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళు సర్జరీ చేయాల్సిందే. సర్జరీ ఏం చేస్తామంటే gallbladder మొత్తం రిమూవ్ చేయాలి. ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే ఓన్లీ స్టోన్స్ రిమూవ్ చేస్తారా, gallbladder ఉంచేస్తారా అని. అలా చేయడానికి వీలు లేదు, ఎందుకంటే ఇది కిడ్నీ కాదు. కిడ్నీలో స్టోన్స్ ఉంటే kidney is most vital organ కాబట్టి మన బాడీకి దాని స్టోన్స్ వరకే తీస్తాం.
Yeah! Yes. Yes.
సో మనకి gallbladder ఫంక్షన్ అంత వైటల్ కాదు బాడీకి. అండ్ మనం కంపేర్ చేసుకుంటే gallbladder లో స్టోన్స్ ఉన్న gallbladder మన బాడీలో ఉండడం కంటే లేకపోవడం వల్ల వచ్చేది వెరీ నెగ్లిజిబుల్ రిస్క్. కానీ ఉండడం వల్ల లైఫ్కి డేంజర్ అయ్యే అవకాశం ఉంది.
అచ్చా!
సో అందుకని ప్రాబ్లం ఉంటే అది తీసుకోవడమే కరెక్ట్. దీన్ని అగైన్ మనం లాప్రోస్కోపీ విధానంలో, అంటే gold standard is laparoscopic cholecystectomy. కొన్నిసార్లు అంటే మనకి ఇప్పుడు సిబిడి స్టోన్స్ ఉన్నాయి, అవి రెండు ఒకేసారి ట్యాకిల్ చేయాలనుకున్నప్పుడు కూడా లాప్రోస్కోపీ చేస్తాము. రోబోటిక్ విధానం కూడా ఇప్పుడు most and advanced and latest method robotic విధానంలో కూడా చేస్తాము.
ఓకే.
అండ్ ఇంకా అడిషనల్ పార్ట్ ఆఫ్ the ట్రీట్మెంట్కి వస్తే ఇప్పుడు స్టోన్స్ సిబిడీలో ఉన్నప్పుడు అవి ఎండోస్కోపిక్ పద్ధతి ద్వారా ఈఆర్సిపి చేసి ఆ స్టోన్ రిమూవ్ చేస్తాము. అండ్ లాప్రోస్కోపిక్ కొలిసిస్టెక్టమీ కూడా సేమ్ అడ్మిషన్లో చేస్తాం.
ఓకే. Okay.
So basic idea is symptoms ఉన్నాయి మీకు అంటే సర్జరీ చేయించేసుకోండి. ఎందుకంటే ఈ కాంప్లికేషన్స్ కనుక వచ్చినాయి అనుకోండి, లైఫ్ రిస్క్ ఉంటుంది, ఐసీయూ ట్రీట్మెంట్ ఉంటుంది, మళ్ళీ ఎకనామిక్ బర్డన్ దానివల్ల, ప్లస్ ఎక్స్ట్రా ప్రొసీజర్ ERCP విధానం చేయాల్సి ఉంటుంది, అండ్ ఆ ప్రొసీజర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ఎర్లీగా ఎలెక్టివ్గా gall bladder stones with symptoms ఉన్న వాళ్ళు వచ్చి సర్జరీ చేసుకోవడమే correct.
ఓకే. ఓకే.
We should not wait for complications to happen.
Okay. Sir, surgery విషయం.
ఎలెక్టివ్గా చేసుకుంటే సర్జరీ మనకి అది కరెక్ట్గా డే కేర్లో కూడా చేస్తాం. ఈరోజు మార్నింగ్ అడ్మిట్ అయితే సర్జరీ చేసేసి సాయంత్రం ఇంటికి పంపిస్తాం. సో అంత సింపుల్.
ఓకే.
మన కాంప్లికేషన్ వచ్చిన తర్వాత మనకు ఐసీయూ నెసెసిటీ రావచ్చు, ఎక్స్ట్రా ప్రొసీజర్స్ రావచ్చు, మళ్ళీ బాగా ఇన్ఫెక్షన్ ఉంటే ఒక 4-5 రోజులు హాస్పిటల్లో ఉండాల్సి రావచ్చు రికవరీ కోసం.
ఓకే.
ఇవన్నీ అవాయిడ్ చేయొచ్చు if you come for elective surgery when symptoms are there. And ఇంకొకటి వచ్చేసి మా ఏసిమ్టమాటిక్ gallbladder stones ఉన్నవాళ్ళు చేయించుకోవాలా వద్దా అనేది మేజర్ క్వశ్చన్ ఇప్పుడు సొసైటీలో. అంటే వాళ్ళు అల్ట్రాసౌండ్ స్క్రీనింగ్లో చేసుకుంటారు, gallbladder stones వచ్చినాయి చేసుకోవాలా వద్దా, చాలామంది ఇలా వస్తారు. సో కొన్ని స్పెసిఫిక్ కండిషన్స్ ఉన్నాయి ఎప్పుడు చేసుకోవాలి. gallbladder stone కనుక సైజ్ 3 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే అంత పెద్ద స్టోన్ ఉందంటే అది చాలా రోజుల నుంచి ఉంది. అండ్ నేను చెప్పని కాంప్లికేషన్ ఇంకోటి ఏంటంటే మనకి ప్రొలాంగ్డ్ gallbladder stones కనుకుంటే వాళ్ళకి gallbladder క్యాన్సర్ వచ్చే అవకాశం 3 నుంచి 4, 3 to 4 times ఎక్కువ కంపేర్ టు Normal population.
అచ్చా! Okay.
అది దాంతో కొరిలేట్ చేసుకుంటే మనకి 3 సెంటీమీటర్ స్టోన్ ఉన్న వాళ్ళకి risk of malignancy is very high.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళకి సిమ్టమ్స్ లేకపోయినా సర్జరీ చెప్తాము.
హుహు.
ఇంకొకటి bariatric surgery.
హ్మ్.
Bariatric surgery stones ఉన్నాయి, ఈయన బెరియాట్రిక్ వెయిట్ లాస్ కోసం బెరియాట్రిక్ సర్జరీ వెళ్తున్నారంటే ఇప్పుడు ఓన్లీ బెరియాట్రిక్ సర్జరీ చేస్తే ర్యాపిడ్ వెయిట్ లాస్ వల్ల స్టోన్స్తో కాంప్లికేషన్స్ రావచ్చు.
హ్మ్. ఓకే.
అందుకని చెప్పి దాంతోపాటు చేస్తాము.
హ్మ్.
ఇంకోటి అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈజీగా ఇన్ఫెక్ట్ అయిపోతుంది.
హ్మ్. లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి. షుగర్ లెవెల్స్.
అన్కంట్రోల్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, వాళ్ళకి ఈజీగా ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈజీగా ఇన్ఫెక్షన్ వచ్చేసి ఈజీగా మాది ఇన్ఫెక్షన్ సివియర్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళకి ఒకరికి సజెస్ట్ చేస్తాం.
Okay.
And gallbladder polyps, కొంతమందికి పాలిప్స్ ఉంటాయి. gallbladder పాలిప్స్ అంటే ఇన్నర్ సర్ఫేస్లో చిన్న అవుట్ గ్రోత్స్ లాగా ఫామ్ అవుతాయి.
హ్మ్.
వాళ్ళకి పాలిప్స్తో పాటు స్టోన్స్ ఉంటే ఏంటంటే ఆ రెండు కలిపి వాళ్ళకి మ్యాలిగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా సర్జరీ చెప్తాము.
సర్జరీకి హ్మ్.
ఇంకోటి gallbladder polyp size 1 centimetre కంటే ఎక్కువ ఉన్నా కానీ దాంట్లో మ్యాలిగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువ.
హ్మ్. ఓకే.
అలాంటప్పుడు కూడా సర్జరీ చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఈ కండిషన్స్లో మనకి సిమ్టమ్స్ లేకపోయినా సర్జరీ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే. సో ఇది gallbladder stones గురించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. మీకు కనుక ఇంకా ఏదైనా కానీ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాం. అండ్ ఈ వీడియో ఎవరికి యూస్ఫుల్ అవుతుంది, ఎవరి ట్రీట్మెంట్ అవసరం అన్న వాళ్ళు కూడా తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Thank you sir.
Thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.